హలో ఫ్రెండ్స్, నేను మీ అనిల్ కుమార్. ఈరోజు మనం TET ప్రిపరేషన్లో చాలామంది అనుకోకుండా చేసే త్రీ బిగ్ మిస్టేక్స్ గురించి మాట్లాడుకుందాం మరియు వాటికి సింపుల్గా solutions కూడా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. సాధారణంగా TET అండ్ DSC ప్రిపరేషన్లో కొన్ని చిన్న మిస్టేక్స్ చాలామందిని నిరుత్సాహపరుస్తాయి. మీరు కూడా అదే తప్పు చేస్తున్నారా? ఈ వీడియోలో మీరు తప్పక దూరం పెట్టాల్సిన త్రీ మేజర్ మిస్టేక్స్ మరియు వాటి solutions గురించి చెప్తాను. వీడియో చివరి వరకు చూడడం మర్చిపోవద్దు. మిస్టేక్ నెంబర్ వన్, సిలబస్ పూర్తిగా చదవడం మీదే దృష్టి పెట్టి రివిజన్ని స్కిప్ చేయడం. సాధారణంగా రివిజన్ లేకపోతే సిక్స్టీ పర్సెంట్ వరకు మర్చిపోతారని కొన్ని స్టాటిస్టిక్స్ తెలియజేస్తున్నాయి. ఉదాహరణకు మీకు తెలిసే ఉంటుంది కదా, స్మృతి విస్మృతి టాపిక్లో ఎంతవరకు మనం చదివింది మర్చిపోతామో అని ఒకసారి గుర్తు చేసుకోండి. ఉదాహరణకి మీరు గత వారం చదివింది ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుందా? మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి. సో మనం ఎంత సబ్జెక్టు పూర్తి చేశామో కాదు, దాన్ని ఎన్నిసార్లు రివిజన్ చేశామా అన్నదే ముఖ్యం. సొల్యూషను, ప్రతిరోజు టూ అవర్స్ రివిజన్ చేయండి. రివిజన్ చేసే టైంలో ఇంపార్టెంట్ పాయింట్స్ని ఒక నోట్బుక్లో రాసుకోండి. నెక్స్ట్ టైం చదవాలి అనుకున్నప్పుడు జస్ట్ ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ని చూసుకుంటే సరిపోతుంది. టైం కూడా వృధా కాదు. మిస్టేక్ నెంబర్ టూ, ప్రీవియస్ పేపర్స్ని ఇగ్నోర్ చేయడం. TET ఎగ్జామ్లో forty percentage of the questions డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ప్రీవియస్ పేపర్స్ నుండే రిపీట్ అవుతాయి. మీరు ఎలా చెప్పగలరు సార్ అంటే, ఒక్కసారి మీరే ప్రాక్టీస్ పేపర్స్ చేసి చూడండి, అర్థమవుతుంది. నేను క్వశ్చన్ పేపర్స్ని డీటెయిల్స్ అనాలిసిస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఎక్కువ శాతం ప్రీవియస్ పేపర్స్లో అడిగిన టాపిక్స్ నుండే క్వశ్చన్స్ అడగడం జరిగింది. మీరు ఎన్ని ప్రీవియస్ పేపర్స్ సాల్వ్ చేశారు? ఒక్కసారైనా మిమ్మల్ని మీరు పరీక్షించుకున్నారా? ఒకసారి పరీక్షించుకోండి. దీనికి సొల్యూషన్ ఏంటి? ప్రతి సండే ఒక ప్రీవియస్ పేపర్ అటెంప్ట్ చేయండి. అది మీకు ఫైనల్ ఎగ్జామ్లో ఎదురయ్యే టెన్షన్స్ని చాలా వరకు తొలగిస్తుంది. అప్పుడు మీకు ఫైనల్ ఎగ్జామ్స్లో చాలా రిలాక్స్డ్గా, కొంచెం ఈజీగా అనిపిస్తుంది. అదేవిధంగా ఈ ప్రీవియస్ పేపర్స్ చేయడం వలన టైం మేనేజ్మెంట్ ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది.
ఉదాహరణకి ఈ డిఎస్సిలో నాకు చాలా టైం సేవ్ అయింది రివిజన్ చేయడం వలన, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని ఎక్కువగా చేయడం వలన. మిస్టేక్ నెంబర్ త్రీ, సరి అయిన ప్రణాళిక లేకుండా చదవడం. చాలామంది ఎటువంటి ప్రణాళిక లేకుండా వారికి నచ్చిన సబ్జెక్ట్ని చదువుకుంటూ పోతుంటారు. దీనివలన వారు ఎంతవరకు చదివారో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. మరికొంతమంది రాత్రి వేళల్లో ఎక్కువగా చదువుతుంటారు. కొంతమంది ఉదయం ఫోర్కే లేచి చదవడం ప్రారంభిస్తారు. మరికొంతమంది ఒకే సబ్జెక్ట్ని కొన్ని రోజుల పాటు చదువుతూ ఉంటారు. దీనివలన నష్టాలేంటి? రాత్రి వేళల్లో ఎక్కువగా చదవవద్దు. మ్యాక్సిమం నైట్ లెవెన్కి స్టడీ ఆపేయండి. నా అనుభవంతో చెప్తున్నాను. లేట్ నైట్ స్టడీ అనేది మన డే మొత్తాన్ని డిస్టర్బ్ చేస్తుంది. మనం సాధారణంగా సైలెంట్ మోడ్లో చదువుతుంటాం కాబట్టి రాత్రి సరిగా నిద్ర ఉండకపోవడం వలన ఆటోమేటిక్గా నిద్ర రావడం మొదలవుతుంది. దీనివలన కాన్సన్ట్రేషన్తో చదవ. దీనికి సొల్యూషన్ ఏంటి సార్ అంటే, ఒక ఫిక్స్డ్ టైం టేబుల్ are రొటీన్ని follow అవ్వండి. ఉదయం ఫ్రెష్గా ఉన్నప్పుడు టఫ్ సబ్జెక్ట్స్ చదవండి. అదేవిధంగా రాత్రి సమయాల్లో కొంచెం ఈజీగా ఉండే సబ్జెక్ట్స్ లైక్ తెలుగు, మీ ఓన్ కంటెంట్ చదవండి. మీకు సబ్జెక్ట్ బోరింగ్గా అనిపించినప్పుడు మీకు ఇష్టమైన సబ్జెక్ట్ని చదవండి. వీలైతే మీ టైం టేబుల్ మార్చుకోండి. కొంతమంది ఉంటారు, నేను ఈ సబ్జెక్ట్ని టైం టేబుల్లో ఈరోజే ఫినిష్ చేయాలి అనుకున్నాను కదా అని దాన్నే ఇంట్రెస్ట్ లేకపోయినా చదువుతుంటారు. దాని వలన ప్రయోజనం ఉండదు. అలా చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ టైం టేబుల్ వేసుకుంది మనమే కాబట్టి. చాలామంది రకరకాల టైం టేబుల్స్ మనకు చెప్తుంటారు యూట్యూబ్లలో. As of my suggestion, prepare your own time table. నాకు తెలియట్లేదు సార్ అంటే వేరే వాళ్ళు చెప్పిన టైం టేబుల్ని ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, మనం చెప్పుకున్న ఈ త్రీ Mistakes అవాయిడ్ చేస్తే మీ ప్రిపరేషన్ డబుల్ స్పీడ్లో ఉంటుంది. మరికొన్ని interesting facts and strategies next వీడియోలో చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి. Avoid mistakes, get success. నా నుండి వచ్చే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. All the best to all my viewers. Thank you.